గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడులో నోటిఫికేషన్లు లేవు, ఇంట్రెస్ట్ రావడం లేదు, చదవాలని బలమైన సంకల్పం ఉంది, అయినా నోటిఫికేషన్ లేవు, ఏం చదవాలన్నా అనే కాన్సెప్ట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళ కోసమే ఈ వీడియో. ఎలాగైనా సరే ఉన్నటువంటి సిచ్యువేషన్లో లైఫ్లో ఆర్థికపరమైనటువంటి భారం అనేటువంటిది ఉంది, 100% నాకు ఉద్యోగం కొట్టాలని ఉంది అనేటువంటి ఉద్దేశం చాలామందికి ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో అనేటువంటి చివరి వరకు చూడండి, నీలో ఒక ఆలోచన అనేటువంటిది మొదలవడానికి తప్పకుండా దోహదపడుతుంది. నేనేం చెప్తున్నా అంటే, యాజ్ ఏ స్టూడెంట్గా మనం చదువుతున్నామంటే ఒక యాస్పిరెంట్ కావచ్చు, ఒక స్టూడెంట్ కావచ్చు, మన ఆలోచన ధోరణి ఎలా ఉండాలి? మనకు మనం తక్కువ అంచనా ఎప్పుడూ వేసుకోరాదు. మనకు మనమే తక్కువ అంచనా వేసుకుంటే ఎదుటోడు ఇంకా తక్కువ అంచనా వేస్తాడు మిత్రమా, గుర్తుపెట్టుకో. అదే స్టూడెంట్ లైఫ్లోనే మనం చాలా అనుభవించాము. ఆర్థిక పరిస్థితులు కావచ్చు, మానవ సంబంధాలు కావచ్చు, హేళన చేసిన వాళ్ళు కావచ్చు, అవన్నీ కూడా ఇవన్నీ మన జీవితంలోకి వెళ్ళిపోవాలి అంటే యాజ్ ఎ స్టూడెంట్గా బల్బులో ఉంటుంది ఫిలమెంటు, వస్తే వెలుగుతుంది కరెంటు. ప్రతి విద్యార్థిలో ఉంటుంది టాలెంటు, అదో నిరూపించుకున్న వాడే అసలైన స్టూడెంటు. కాబట్టి నేను ఒకటే ఇక్కడ చెప్తున్నా, మన జీవితంలో చీకటి రోజులు పోయి వెలుతురు అనేటువంటిది చిందించాలా అంటే, మన యొక్క కుటుంబాల యొక్క జీవితాలు మార్చాలి అంటే మనం మాత్రం ఒక డిసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఈ టైంలో అందరు నోటిఫికేషన్లు వస్తే అందరు ప్రిపేర్ అవుతారు, నువ్వు ప్రిపేర్ అవుతావు, దాంట్లో పెద్ద తేడా ఏం లేదు. అందరు ఎగ్జామ్ రాస్తారు, నువ్వు రాస్తావు, కానీ కొందరికే ఉద్యోగాలు వస్తాయి. ఆ కొందరికి ఉద్యోగాలు వస్తాయి కదా, వాళ్ళు అందరూ ప్రిపేర్ అయినప్పుడు ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు కాదు. ఎవ్వరు ప్రిపేర్ కాకున్నా ఆ టైంలో కూడా వాళ్ళు ప్రిపేర్ అయ్యారు కాబట్టి ఈరోజు విజేతలుగా నీ ముందు మాట్లాడుతున్నారు, నీ ముందు వాళ్ళు నిలబడి వాళ్ళకు కొంతమంది సెల్యూట్ చేస్తున్నప్పుడు నువ్వు చూస్తూ ఉన్నావు. కాబట్టి మిత్రం గుర్తుపెట్టుకో, నోటిఫికేషన్లు లేవు, నోటిఫికేషన్లు వచ్చే టైంలో వస్తాయి, కానీ ఏ నోటిఫికేషన్ కోసం నువ్వు ప్రిపేర్ అవుతున్నావో దాంట్లో నువ్వు పర్ఫెక్ట్ అయ్యావా? ఆ సిలబస్ ఏముందో నీ దగ్గర ఉందా? ఆ సిలబస్లో ఎంత శాతం నువ్వు పూర్తి చేశావు? నోటిఫికేషన్ వస్తే కోకొల్లలు అసలు పుట్టుకొస్తాయి కోచింగ్ సెంటర్లు, చాలామంది ప్రిపేర్ అవుతారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించు, కామన్గా ఉండేటువంటి కొన్ని సబ్జెక్టులు ఉంటాయి అన్ని ఎగ్జామ్లకు. మీరు మహిళలు కావచ్చు, మీరు లేకుంటే మీరు పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, కొన్ని సబ్జెక్టులు కామన్గా ఉంటాయి. ఇప్పుడు జిఎస్ కొన్ని ఎగ్జామ్లకు కామన్గా ఉండేటువంటి సబ్జెక్ట్స్ కాబట్టి దానికి మనం పర్ఫెక్ట్ కావాలి. ఇంగ్లీషు ఏ ఎగ్జామ్కైనా కామన్గా ఉండేటువంటి సబ్జెక్టు, దాంట్లో మనం పర్ఫెక్ట్ కావాలి. నేనేం చెప్తున్నా అంటే మన స్ట్రెంగ్త్ కావచ్చు, మన వీక్నెస్ కావచ్చు, మనకు తెలిసినంత బాగా ఎవరికి తెలియదండి. కాబట్టి నీ స్ట్రెంగ్త్ ఏంది, నీ వీక్నెస్ ఏంది నీకు మాత్రమే తెలుసు. వీక్గా ఉన్నటువంటి ఆ యొక్క సబ్జెక్ట్ను స్ట్రెంగ్త్ని పెంచుకోవడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకో. సమయమే 100% మన జీవితంలో సక్సెస్ సాధించడానికి మన కోసం మనం ఉపయోగించుకుంటే తప్పకుండా నువ్వు సాధించి తీరుతావు. ఒక్కసారి ఆలోచించు, నువ్వు ప్రిపేర్ అయ్యేటువంటి నోటిఫికేషన్ సంవత్సరం తర్వాత రాని. ఎగ్జాంపుల్ తీసుకోండి, మన గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్లో రాకుంటే second attempt, third, fourth, fifth అటెంప్ట్లో వచ్చిందంటారు. అంటే 5 ఇయర్స్ కూర్చున్నట్టే కదా వాళ్ళు వదిలిపెట్టకుండా కూర్చున్నటువంటిది. గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యేటోళ్ళకు గ్రూప్ 2 వచ్చిందంటారు. గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళకు రెండోసారి మూడోసారి చదివితే గ్రూప్ 4 వచ్చిందని చెప్తారు. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించండి, మీరు DSC preparation కావచ్చు, లేకుంటే మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ కావచ్చు, 100% నేను ఏం చెప్తున్నా అంటే కామన్గా ఉండేటువంటి సబ్జెక్టులు, ఇప్పుడున్నటువంటి సబ్జెక్టులు డే మొత్తం చదవమని నేను చెప్పట్లే, కానీ ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని మీరు ఏ సబ్జెక్ట్లో పర్ఫెక్ట్గా లేరో ఆ సబ్జెక్ట్లో స్ట్రెంగ్త్ని పెంచుకోండి, ఆ సబ్జెక్టు పైన ఫోకస్గా ఉండండి, ఆ సబ్జెక్టు పైన గ్రిప్ తెచ్చుకుంటే 100% మనం సక్సెస్ అవుతాం. సక్సెస్ ఊరికే ఎవరికి రాదు, మనందరికీ తెలుసు. ఎంతో హార్డ్ వర్క్ చేయాలి, ఎంతో మనం దానిపైన అంటే శ్రమిస్తే అంటే దానికి అనుగుణంగా టైం కూడా మనకు కలిసి రావాలి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీరు అనుకున్న లక్ష్యం ఏదైతే ఉందో, ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలు వస్తూనే ఉంటాయి, నోటిఫికేషన్లు రానే రావు అంటారు. అప్పుడే ఒకటేసారి నోటిఫికేషన్లు వేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. అది ఏ నోటిఫికేషన్ అయినా కావచ్చు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి టైం వేస్ట్ చేసుకునే దానికన్నా అది ఎప్పుడైనా రాని నేను సిద్ధంగా ఉంటాను అనేటువంటి ఉద్దేశంతో నువ్వు రోజుకు 4 గంటల, 3 గంటల, 5 గంటల నీకున్నటువంటి సమయాన్ని కొద్దిగా డివైడ్ చేసుకొని నువ్వు ప్లాన్ చేసుకుంటే తప్పకుండా సక్సెస్ సాధిస్తావు. చాలామందికి ఉండాల్సింది కమిట్మెంట్ ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి, దాంతో పాటుగా నీలో నీకు కాన్ఫిడెన్స్ ఉంటే తప్పకుండా సాధించి తీరుతావు. వాళ్ళు వీళ్ళు చెప్పేది వినే సగం మన డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి డిప్రెషన్లో కాదు, ఒక dedication, determination, devotion and discipline ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎక్కడైతే ఉంటారో, తనకు తానే మోటివేట్ చేసుకుంటూ ముందుకు నడిచేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా తన వెంట సక్సెస్ నడుస్తుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. కాబట్టి if you want to success if you want to sir ఆలోచించండి. ఒక అన్నలాగా, ఒక కుటుంబ సభ్యునిలాగా, ఒక తమ్మునిలాగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకున్నటువంటి సమయాన్ని మీరు కొద్దిగా ప్రిపరేషన్లోనే ఉంచండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, దానికి కంటిన్యూ చేయండి, కాన్సన్ట్రేషన్ చేయండి, తప్పకుండా మీరు సాధించి తీరుతావు. మీరు పోలీసు ఉద్యోగం కావచ్చు, మీరు DSC కావచ్చు. DSC ఆస్పిరెంట్స్కి కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నా. DSC prepare అయ్యే వాళ్ళు ఓన్లీ తెలుగు మీడియం వాళ్ళు అయితే తెలుగు మీడియమే ప్రిపేర్ అవుతుంటారు. మరి గురుకుల వచ్చిందనుకోండి ఇంగ్లీష్ మీడియం కదా, మరి అదే సబ్జెక్టులో ఇంగ్లీష్ మీడియంలో కూడా పుస్తకాలు ఉన్నాయి కదా, ఆ ఇంగ్లీష్ మీడియంలో కూడా మీరు థరో అయితే వాటికి కూడా ఉపయోగపడుతుంది కదా, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మిత్రులారా, మీరు ఏదైనా సరే సబ్జెక్టు పైన కమాండింగ్, సబ్జెక్టు ఉన్నటువంటి వాళ్ళకు 100% ఆబ్జెక్టివ్ అనేటువంటిది తన దగ్గర వచ్చి తనకు తీసుకొని సబ్జెక్టు దగ్గరకు తీసుకుపోతుంది. సో ఏది ఏమైనా ప్రిపరేషన్ అనేటువంటిది లాంగ్గా ప్రిపరేషన్ అనేటువంటిది చేయండి, మీరు ప్లాన్ చేసుకోండి, తప్పకుండా మీరు సక్సెస్ సాధిస్తారు. నీ జీవితంలో best time, golden time, perfect time ఏదంటే ఇదే. ఎవరు చదవనప్పుడు చదివిన వాళ్ళకే, అందరు చదివేటప్పుడు చదివిన వాళ్ళకు తేడా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి నీ ఆలోచన ధోరణి మార్చుకో. నీ కుటుంబ పరిస్థితులు, వాళ్ళ పరిస్థితులు ఏమున్నాయో మనకు తెలియదు, కానీ మన పరిస్థితి మనకు బాగా తెలుసు. ఓకే, నిరుద్యోగ అభ్యర్థులు తప్పకుండా అపజయములోనే జయం ఉంటుంది, నిరుద్యోగంలోనే ఉద్యోగం ఉంటుంది. కానీ వీటిని మనం అక్కడి నుంచి ఇక్కడ బయటపడాలంటే ఫస్ట్ నీకు నువ్వు ప్లాన్ చేసుకొని 100% ఒక ముందు చూపుతోటి వెళ్తే తప్పకుండా సమయం వేస్ట్ చేయొద్దు. నేను చెప్పేది ఏంటంటే మీరు పార్ట్ టైం చేస్తున్నా, ఫుల్ టైం చేస్తున్నా, గృహిణులుగా ఉన్నా, ఏదున్నా ఒక జర్నీ అనేటువంటిది మనలో ఉండాలి. అంటే మనం ఎంత దూరం వెళ్ళాలి అని మనకు తెలిసినప్పుడు రోజు కొంత దూరం అనేటువంటి వెళ్తేనే తొందరగా చేరుకోగలము. మన ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు దేనికైతే ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో.